నమస్కారం, వి సెవెన్ సిటీ న్యూస్కి స్వాగతం.
కలియుగ ప్రత్యక్ష దైవం శ్రీ వెంకటేశ్వర స్వామివారిని తెలంగాణ ఎమ్మెల్యే గంగుల కమలాకర్ దర్శించుకున్నారు. ఆదివారం ఉదయం వీఐపీ విరామ సమయంలో స్వామివారి సేవలో పాల్గొని మొక్కులు చెల్లించుకున్నారు. దర్శనానంతరం రంగనాయకుల మండపంలో వేద పండితులు వేదాశీర్వచనం అందించగా ఆలయ అధికారులు శ్రీవారి తీర్థ ప్రసాదాలు అందజేసి పట్టు వస్త్రంతో సత్కరించారు. ఆలయం వెలుపల తెలంగాణ ఎమ్మెల్యే కమలాకర్ మీడియాతో మాట్లాడుతూ తిరుమలలో అందిస్తున్న ప్రసాదాలు చాలా శుచిగా రుచిగా ఉన్నాయని తెలిపారు. స్వామివారి పవిత్రతను పెంచేలా ప్రసాదాలలో నాణ్యత ఉందని కొనియాడారు. కరీంనగర్లో టీటీడీ ఆధ్వర్యంలో శ్రీవారి ఆలయ నిర్మాణం కోరారు. పది ఎకరాల భూమి అప్పటి సీఎం కేసీఆర్ కేటాయించారని అన్నారు. ఆ స్థలం టీటీడీ పేరు మీదుగా బదిలీ చేసి ఆలయ నిర్మాణానికి టెండర్లకు కూడా ఆహ్వానం పలికారని తెలిపారు. కానీ గత రెండేళ్లుగా పనులు మాత్రం ప్రారంభం కాలేదని చెప్పారు. తెలంగాణలో శ్రీవారి భక్తులు అధికంగా ఉన్నారని వెనువెంటనే కరీంనగర్లో శ్రీవారి ఆలయ నిర్మాణం ప్రారంభించాలని కోరారు. ఈ అంశంపై త్వరలోనే ఏపీ ముఖ్యమంత్రిని కలిసి విజ్ఞప్తి చేస్తామని తెలిపారు.
కలియుగ దైవం వెంకటేశ్వర స్వామి దర్శనార్థము ప్రతి మూడు నెలలకు ఒకసారి తప్పక స్వామివారి దర్శనం కోసం వస్తాం. తప్పక స్వామివారి మాకు అనుమతిస్తారు. ఎందుకంటే స్వామివారి అనుమతి లేని దర్శనం కూడా జరగదు కాబట్టి స్వామి అనుమతితోటి ప్రతి మూడు నెలలకు వస్తే దర్శనం చేసుకున్నాం. అందుకే ఇందులో భాగంగా ఈరోజు కూడా స్వామివారి సుప్రభాత సేవలో మరియు ఫస్ట్ బ్రేక్లో ఈరోజు దర్శనం చేసుకోవడం జరిగింది. చాలా అద్భుతంగా ఈ యొక్క పలహారాలు కానీ ప్రసాదాలు కానీ వీరు వడ్డించిన ప్రతి ఒక్కడంగా చాలా రుచికరంగా మారిపోయినాయి, అద్భుతంగా ఉన్నది. టీటీడీ యాజమాన్య కూడా నేను వారి కృతజ్ఞతలు చేసుకున్నా. అద్భుతంగా నమ్మకం కలిగే విధంగా వారు ప్రసాదాలు తయారు చేశారు. ముఖ్యంగా జేఓ గారు వెంకటయ్య చౌదరి గారిని కలిశాను నేను. వారికి ఒక విన్నపం, తెలంగాణ రాష్ట్రంలో హైదరాబాద్ తర్వాత రెండో నగరం పెద్ద నగరం కరీంనగర్లో తిరుమల తిరుపతి దేవస్థానం వారిచే వెంకటేశ్వర టెంపుల్ కడతామని చెప్తే పది ఎకరాల భూమి అప్పుడు కేసీఆర్ గారు కేసీఆర్ గారు ముఖ్యమంత్రి ఉన్నప్పుడు పది ఎకరాల భూమి కేటాయించడం జరిగింది తిరుమల తిరుపతి దేవస్థానానికి. టీటీడీ వారి పేరున రిజిస్ట్రేషన్ అయింది, టెండర్ కూడా కాల్ఫర్ అయింది, కాంట్రాక్టర్ ఏజెన్సీ కూడా కన్ఫర్మ్ అయింది. కానీ ఎందుకో రెండు సంవత్సరాలే ఇంతవరకు పని మొదలు కాలే. అదే విషయాన్ని నేను జేఓ గారితో మాట్లాడ జరిగిన. తెలంగాణలో ఎక్కువ శాతం కూడా వెంకటేశ్వర స్వామి భక్తులు ఉంటారు, వారి మనోభావాలు దెబ్బతినకూడదు. ఆల్రెడీ ఆ యొక్క భూమి పూజలో వేలాది మంది పాల్గొన్నారు. బట్ ఇప్పుడు కూడా టెంపుల్ కడతలేని ఒక ఆలోచన ఉన్నారు ప్రజలు. కాబట్టి వెను వెంటనే దాన్ని ఇమ్మీడియట్గా ఇక్కడ ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారు మరియు ఈ యొక్క జైఓ మా టీటీడీ పాలక మండలి మొత్తం కూడా ఇంటర్ తీసుకొని ఆల్రెడీ టీటీడీచే దాన్ని భూమి పూజ కార్యక్రమం చేశారు. ఇక్కడ పండితులు తిరుమల తిరుపతి దేవస్థానం నుంచి పండితులు వచ్చారు, అప్పుడు చైర్మన్ గారు కూడా వచ్చారు. అందరిచే అద్భుతంగా మేము భూమి పూజ చేసుకున్నాం. కానీ ఇంతవరకు అక్కడ పనులు స్టార్ట్ కాలేదు కాబట్టి డెఫినెట్గా పనులు తొందరగా స్టార్ట్ చేయాలి. లేకుంటే నమ్మకం కోల్పోతే ప్రజలకు, అటువంటి నమ్మకం కోల్పోకుండా వెను వెంటనే టీటీడీ చేయాలని చెప్పి రిక్వెస్ట్ చేసి జరిగింది. డెఫినెట్గా త్వరలోనే అవసరమైతే ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారిని కలుస్తాము. ఆ యొక్క టెంపుల్ తొందర స్టార్ట్ అయింది. ఎందుకంటే ఎక్కువ శాతము ఇక్కడికి వచ్చే సేవకులు, నేను లోపల సేవలకు వస్తే ఎక్కువ శాతం మా కరీంనగర్ నుంచి వచ్చారు. చాలామంది తెలంగాణ నుంచి సేవ సేవ చేస్తారు. ఎందుకంటే కలియుగ వెంకటేశ్వర స్వామి అంటే తెలంగాణకు ప్రజలకు చాలా భక్తి ఎక్కువ కాబట్టి అందుకే చాలామంది కూడా మాకు అందులో లోపల కలిసిన వాళ్ళందరూ కూడా తెలంగాణ ప్రాంతం ముఖ్యంగా కరీంనగర్ వాసులు కాబట్టి ఆ టెంపుల్ ఎంతో ఉపయోగపడుతుంది కాబట్టి భక్తులకు మీరు ఆ టెంపుల్ని ఒకసారి కట్టాలని చెప్పి రిక్వెస్ట్ చేసిన జరిగింది. కట్టిస్తానని చెప్పిన కూడా ఆశాభావం వ్యక్తం చేసింది. Thank you.